హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు నేను మేక గుండెకాయనైతే అయితే తెప్పించుకున్నానండి. ఇది ఒక పావు కేజీ ఉందండి. పావు కేజీ వచ్చి 200 అంటండి. ఈరోజు మా వారు పంపించారనమాట. ఇంకా వీడియో తీసేద్దామని అయితే వచ్చేసాం. మనమైతే ఊరుకుంటామా? నేస్ అంటే పడి చస్తాం కదా, అందుకని వండేద్దామని అయితే వచ్చేసాను. ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. నీట్గా మనకి మరి పెద్ద పెద్దవి లేకుండా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. చూడండి, చిప్స్ లాగా భలే ఉన్నాయి కదా. వీటిని తీసుకొని బాండీలు అయితే వేసుకుంటున్నా. శుభ్రంగా కడుక్కొచ్చేస్తానండి. చూడండి, నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం బాండిల్ని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసుకుంటున్నా. కొంచెం ఎక్కువగానే పోస్తున్నానండి, ఎందుకంటే నీసు వాసన లేకుండా ఉండాలి కాబట్టి. ఆయిల్ ఎక్కువ పోసుకుంటే నీసు వాసన అనేది రాదన్నమాట. అందుకని ఆయిల్లో ఈ ముక్కలన్నింటినీ వేసుకున్నాను ఈ విధంగా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కొంచెమే వేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు అవి ఏమి వేయం కాబట్టి తక్కువగా వేసుకున్నా. తర్వాత చూడండి, ఇట్లా ఉడికేంత వరకు తీసుకొచ్చాను. బాగా ఆవగించిన తర్వాత కొంచెం నీళ్ళు ఉండంగానే అల్లం చిల్లిపాయ వేసేసాను. నూనె నీళ్ళు అంతా ఉన్నాయి కదా, ఇప్పుడు బాగా నీళ్ళు ఇంకిపోయి నూనె పైకి తేలుతుందనమాట. అప్పుడు నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కొంచెం బాగుంటుందండి వాసన కూడా, కరివేపాకు వాసన కూడా ఆ ముక్కలకి తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత కారాన్ని అయితే ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా. ఎక్కువ లేదు కదా, కొంచెమే ఉంది కాబట్టి తక్కువ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత నేను ఇంట్లో చేసి పెట్టుకున్న పౌడర్ అండి ఇది. ధనియాలు చెక్క లవంగా వేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను, ఇట్లా ఫ్రైలో పనికి వస్తుందని ఆ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకుంటానండి. ముందు కొత్తిమీర వేసుకొని అయితే గ్యాస్ ఆపేసుకుంటున్నాను. సో ఈ విధంగా మేక గుండెకాయనైతే ఈరోజు నేను మా ఇంట్లో స్పెషల్గా చేశానండి. ఇంకా తక్కిందంతా భోజనం అంతా మా హోటల్ నుండి మాకు ఎలాగో వచ్చేస్తుంది అనమాట. ఇది స్పెషల్గా పైన ఇది ఒక వెరైటీ కూరలాగా పెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా అయితే చేసేసుకున్న ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. కానీ వేడి వేడిగా కాలిపోతుందండి, అందుకని నేను తినలేకపోయాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేక గుండెకాయ ఫ్రై ఈ విధంగా చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.